హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శ్రీ. ఫ్రెండ్స్ ఒకసారి చూడండి, వీటిని పూసుకు పండ్లు అంటారు ఫ్రెండ్స్. ఇవి కేవలం ఏజెన్సీ ప్రాంతాల్లో, అడవులలో మాత్రమే దొరుకుతాయి. ముఖ్యంగా ఈ సీజన్లో మాత్రమే దొరుకుతాయి. ఈ ఫ్రూట్స్ చాలా టేస్టీగా ఉంటాయి. వీటిని పూసుకు పండ్లు అంటారు. ఇవి కేవలం ఏజెన్సీ ప్రాంతాల్లో, అటవీ ప్రాంతాల్లో మాత్రమే దొరుకుతాయి. సిటీలో ఉన్న వాళ్ళకి వీటి గురించి అంతగా తెలియదు. ముఖ్యంగా ఈ సీజన్లోనే మా దొరుకుతాయి ఫ్రెండ్స్ ఈ పండ్లు. ఇవి టేస్ట్ ఎలా ఉంటాయంటే పుల్లగా, వగరు వగరుగా, తీయగా ఉంటాయి. చాలా బాగుంటాయి అసలు, ఎమ్మి ఎమ్మిగా ఉంటాయి. ఒకసారి ఎలా ఉంటాయి మీకు చూపిస్తా. ఇలా నొక్కితే, ఇలా తీస్తే రావు ఫ్రెండ్స్, వీటిని కొరకాలి. ఇలా మధ్యలో కొరికిన తర్వాత చూడండి, ఇలా ఇలా ఓపెన్ చేయాలి. ఇందులో ఇలా ఉంటుంది ఫ్రూట్. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మ్యాక్సిమం ఇటువంటి ఫ్రూట్స్ గురించి ఎవరికి తెలియదు కాబట్టి మీరు కూడా తెలుసుకోవాలని ఈ వీడియో చేశాను. ఈ ఫ్రూట్లో సి విటమిన్ పుష్కలంగా ఉంటుంది. ఇది చూడడానికి కూడా చాలా బాగుంటాయి. అడవిలోకి వెళ్ళి మరీ కష్టంగా కోసుకొస్తారు అటవీ ప్రాంతంలో ఉండేవాళ్ళు. ఎందుకంటే కేవలం ఈ సీజన్లో మాత్రమే చాలా ఫేమస్ ఈ ఫ్రూట్. దీనివల్ల ఆరోగ్య ప్రయోజనాలు కూడా చాలా ఉన్నాయంట. అంటే ఇక్కడ లోకల్లో ఉండే వైద్యుల ద్వారా తెలుసుకున్నాను నేను. మీకు నా వీడియో నచ్చట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.